வைத்தேப்டால குந்தர்பட்ட மருமத்துலேற்று மறுமத்துல పద్ధర మరమత్తు ఎలా రన్ని రాజకాల నిర్లక్ష్యం

మరమ్మతులు చేపట్టాలి చేపట్టాలి దగ్గర మరమ్మతులు చేపట్టాలి చేపట్టాలి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలి బైపాస్ గుండా వెళ్తున్న రోడ్లో వర్షాకాలంలో గుంతలు పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రత్యేకంగా బృందావన కాలనీ చౌరస్తలో స్వీట్ దగ్గర పెద్ద గుంత ఏర్పాటు చేసి ఏర్పడి మరి ఇక్కడ ఉన్న వెళ్తున్న బైక్ల మీదే కానీ కార్ల మీద కానీ నడుచుకుంటున్న వాళ్ళు వెళ్తున్న వాళ్ళు చాలా మంది స్పీడ్ అయి పడిపోయి ప్రమాదాలకు గురి హాస్పిటల్లో పడుతున్న ఈ చిన్న చిన్న మరమ్మతులు చేయాలని చెప్పేసి మున్సిపల్ అండ్ సి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రమాదాలకు గురవుతున్న మరి బాధలను ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వర్షాకాలంలో గుంతలు పడి మరమ్మతులు చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము జిల్లా అధికారులు మరి అనేక ఆదేశాలు ఇచ్చిన బైపాస్ రోడ్ లో మాత్రం ఈ గుంతలు పూడ్చట్లేదు ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు ఈ రోజు నిత్యము వేలాది మంది ప్రయాణం చేస్తున్న ఉంది సంగారెడ్డి పట్టణంలో అనేక బస్సులు ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉన్నారు కొండాపూరు సదాశివేడు మండలానికి సంబంధించిన గ్రామాలకు సంబంధించిన వేలాది మంది ఈ బైపాస్ గుండా వెళ్తున్న ఉంది మరి చాలా మంది ఇక్కడ ప్రమాదాలు జరిగి గుంతలు పడి మరి గాయాలవుతున్న మరి అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కేవలం టిప్ ఒక టిప్పర్ మట్టి కానీ లేకుంటే కంకర కానీ లేక ఇట్లాంటివి చేసినట్టయితే మరమ్మతులు చేసినట్టయితే ప్రజల ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది వెంటనే మున్సిపల్ అధికారులు ఆర్ఎండ్బి అధికారులు చొరవ తీసుకొని ఈ మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ రెండోది ఐపీ నుండి బస్వేశ్వర విగ్రహం వరకు పన్నెండు కోట్లతో మరి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు ఈ మంచి పరిణామము మరి రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకంగా గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గరెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం మూడు నెలలు పని జరిగి మరి ఇప్పుడు బ్రేక్ అయ్యాయి దీంతో ఎక్కడైతే శుద్ధ తీశారో ఎక్కడైతే రోడ్లు వెడల్పు కోసము ప్రయత్నం చేశారో అక్కడ క్రాసింగ్ల దగ్గర బైకులు స్కిట్ అయి పడుతూ ఉన్నారు ఆ పనులను వేగవంతం చేయాలి వేలాది మంది ఇక్కడ నుంచి ప్రయాణిస్తా ఉన్నారు ట్రాఫిక్ సమస్య కూడా ఉంది అందుకే ట్రాఫిక్ సమస్యను కూడా నివారించవలసిన అవసరం ఉంది బైపాస్ రోడ్ ఇట్లా విడల్పోయినట్టయితే ఇక్కడ వేలాది మందికి న్యాయం జరిగే అవకాశం ఉంది అది గుర్తు ఈ ఐపీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు జరిగే ఏదైతే రోడ్డు కార్యక్రమం ఉందో అది తిరిగి ప్రారంభించి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి మాజీ శాసనసభ్యులు రంగారెడ్డి గారికి మున్సిపల్ అధికారులకు అధికారులకు చేస్తాను